ఓం గం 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 గణాధిపతియే నమో. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమో. మిత్రమా, ఇది గాడిద గడ్డపాకు. ఈ గాడిద గడ్డపాకుతో రసము జల్లోకం అనమాట. ఎలా అంటే దీంట్లో ఎండి ధాతు ఉంటుంది అనమాట. ఈ గాడిద గడ్డపాకులో ఎండి ధాతు అనేది ఉంటుంది అనమాట. తగరం ధాతువు, ఎండి ధాతువు అన్నీ అమర్చుకొని ఉంటుంది. ఇది ఇది ఏంది అంటే దీన్ని ఎలా ఏ ఉపయోగించాలి అని అంటే దీన్ని దీని ఆకు మొత్తం సమూలం తీసుకొని పసరు తీసుకోవాలి. పసరు తీసుకున్న తర్వాత దీన్ని ఈ పసరులో పాదరసము ఒక ముప్పై గ్రాములు యాభై గ్రాములు ఎంతో మనకు తోచినంత తీసుకొని ఒక యాభై గ్రాములు వేసుకోండి. యాభై గ్రాములకు ఒక లీటర్ పసురు కావాలి. ఇది ఈ లీటర్ పసు పసురు తీసుకొని మనం ఏం చేయాలి, ఫస్టు ఈ లీటర్ పసురు ఒక ఇనప కళాయిలో పోసి ఒక ఇనప కళాయిలో పోసేసి ఈ పసురు కొంచెం కొంచెం వేసుకుంటుండాలి. ఇనప కళాయిలో అయినా వేసుకొని ఈ రసంతో వండుతూ ఉన్నప్పుడు గురు సున్నం వేయాలి. ఏమేయాలి? గురు సున్నం. గురు సున్నము ప్లస్ ఈ పసురు రెండు కలిపి పాదరసాన్ని వండితే పాదరసము జల్లోకమై పన్నెండు వందల డిగ్రీలకు ఉంటుంది మిత్రమా. ఇది దీంట్లో ఉన్న మహత్యము. అందుకు కాబట్టి మీరు జాగ్రత్తగా దీన్ని చేసుకుంటే మీకు మంచిగా జల్లోకమయ్యే అవకాశం ఉంది. ఓకేనా? తర్వాత మీకు తోచిన రూట్లలో మీరు వెళ్ళొచ్చు. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్.